ఫ్రెండ్స్, ఇప్పుడే సాంద్రకా దిగాము, ఇప్పుడు పోతున్నాము. చూడండి ఒకసారి. దీన్ని ఏమంటారు? కాటేపల్లి ఏమంటారు దీన్ని? పోట్లున్నట్టున్నాయా? చూడండి ఫ్రెండ్స్, ఎలాగ ఎత్తుందో గుడ్లు గుల్లల్ని. ఇటు చూపించే గుల్లలా, గుల్లలు గుల్లలు చూపించేట. చూడండి ఫ్రెండ్స్, ఎలాగున్న గుల్లలు. అయ్యండి మేము వచ్చింది ఆ ఏటకి, గుల్లల ఏటకి. ఉన్నాయా గుల్లలా? ఏంటి గుల్లలు చూడండి ఒకసారి ఎలాగుండే గుల్లలు. ఈ సాంద్ర గుల్లలు అంటారు. చూడండి ఎట్టున్నాయో. మేమందరూ వచ్చాము సాంద్రానికి, గుల్లలు ఎత్తుకున్నాము. ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం. చూడండి ఒకసారి, ఒకసారి చూడండి గుల్లలు ఎలా ఉన్నాయో. ప్రేమ్ కుమార్ చేతులు కూడా ఉన్నాయి, యోహాను చేతులు కూడా ఉన్నాయి గుల్లలు. వాళ్ళ అమ్మకి ఇస్తున్నాడు గుల్లల్ని, మళ్ళీ బుట్టలో పోసామంటుంది. ఒకసారి మీరు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లేమా. రా.
పోయి.
ఈగడ పొయ్యి మీద పెట్టి ఉడకేయాలి. ఉడకబెడితేనే ఈగడ అప్పుడు లోపల కండ తీయచ్చు. అలాంటి మీకు ఒక మాట చెప్పాలి, సాంద్ర గుల్ల అని చెప్తున్నాం కదా, అది సాంద్ర గుల్ల. అది సాంద్ర గుల్ల అనేక గుల్లలు ఉన్నాయి. దరిగుల్ల ఉంది, ముద్దగుల్ల ఉంది, స్తంభం గుల్ల ఉంది, ఇంకా రకరకాల గుల్లలు ఉన్నాయి. ఆ గుల్లలు ఈ గుల్ల ఏం గుల్ల అంటే ఇది పాల గుల్ల అంటారు, పాల గుల్ల అంటారు. భలే రుచిగా ఉంటుంది. ఉడకేసుకొని ఆ తర్వాత మనం నూనె వేయించుకొని అన్నీ మాత్రం వేసుకుంటే చూపిస్తాను. అది కూడా మీరు చూస్తూనే ఉండండి వీడిని, అవి కూడా చూపిస్తాము. చూడండి ఫ్రెండ్స్, గుల్లలు ఉడికిన తర్వాత ఎలాగా ఏ వాటిన కండ కనబడుతుందో. గుల్లన్నీ మొత్తం ముడుచుకునే గుల్ల అలాగే సెగదగలు కానీ అలాగా. ఇప్పుడు మేము పట్ట మీద పోసాము గుల్లల్ని. ఉడికిన తర్వాత ఇప్పుడు కండంతా ఏరే దబ్బలు వేసుకోవాలి, గుల్లలు ఒక పక్క వేసేసుకోవాలి. చూడండి ఉడకేసిన తర్వాత ఎలాగ వచ్చేసినాయో. ఇంకా దబ్బర్లు కూడా ఉన్నాయి ఇంకా.
నూనె పోస్తున్నాను మనకు సరిపోయేట్టుగా. అంత
ఆవాలు ఆవాల గింజలు వేస్తున్నాము.
ఆవాలు వేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, ఎలాగ చేసుకుని తినాలో.
ఫ్రెండ్స్, గుల్ల మాంసాన్ని పరిశుభ్రంగా కడుక్కోవాలి. 5-6 తడలు కడగాలి. పరిశుభ్రంగా చేసుకుంటేనే లోపల ఇసుక తగలుకోకుండా ఉంటుంది.
అన్న కరివేపాకు వేస్తున్నాను. అలాగే టమాటాలు వేస్తున్నాను. తర్వాత మనం మాంసం వేసుకుందాం. ఇలాగ మనం బాగా కలుపుకోవాలి. అంటే మనకు మాంసం మనకు ఉడకాల బాగా. తర్వాత సాల్ట్ వేస్తున్నాను.
సాల్ట్.
మనకు సరిపోయేట్టుగా చూసుకొని వేసుకుందాం. నేనేమో ఫస్ట్ ఏమో కొద్దిగా వేసినాను.
చాలకపోతే వేసుకోవచ్చు. సాంద్ర గుల్ల కదా, గుల్ల ఎవరంత ఉప్పుగా ఉంటుంది. మళ్ళీ మనం ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ శుభ్రంగా పరిశుభ్రంగా కడుక్కోవాలా. అందువల్ల మళ్ళీ సప్ప తేలుకుంటుంది. అయినా తగ్గించుకోవాలి సాల్ట్ని. చాలకపోతే మళ్ళీ ఆనకి వేసుకోవచ్చు.
తెల్లగడ్డలు వేస్తున్నాం.
ఇంకా రొంచేపు మూత పెట్టేస్తే ఉడికిపోద్ది. ఇప్పుడు ధనియాల పొడి వేస్తున్నాను.
ధనియాల పొడి.
తర్వాత పసుపు పొడి వేస్తాను.
పసుపు పొడా?
పసుపు పొడి మనకి సరిపోయేట్టుగా చూసుకొని మళ్ళీ చేసుకోవచ్చు. మనకైతే ఇంత మాత్రం సరిపోద్ది అనుకుంటే ఆడ క్యాప్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. మరీ మార్చుకుంటే మనం తినలేము. ఇప్పుడు మిరప్పొడి వేస్తున్నాం కాబట్టి. అంటే కొద్దిగా వేసినాం అంటే పిల్లకాయలు తినేమాట. కారం ఎక్కువ వేసుకుంటే పిల్లకాయలు తినరు కాబట్టి అందుకని నేను కొద్దిగా వేసిన కాబట్టి.
వేగిపోయిందా? దించే.
దించేయాలి కాదు, కూరకు దించేసి మనకు సరిపోద్ది.
కూరకి దించేయండి చాలు, ఉడికిపోయింది. చూడండి, ఉడికిందా? సూపర్ ఉందా? ట్రై చేయండి.